హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియో మట్టిలో మాణిక్యాలు. అలాంటి అద్భుతమైన వీడియో అండి. మనము ఎక్కడ పుట్టాము అన్నది ముఖ్యం కాదు, ఎలా ఎదుగుతున్నామనేది చాలా ముఖ్యం. మన మైండ్ సెట్ ఎలా ఉండాలి, మనము ఎలా తీసుకోవాలి, మన చుట్టూ ప్రపంచం నెగిటివ్తో ఉన్నా కూడా మనం ఎలా ఉండాలి, మనం తీసుకునే విధానం ఎలా ఉండాలి, ఇలాంటివన్నీ మీకు చివరి వరకు చూస్తే అర్థమవుతుంది. అంతకన్నా ముందు మీరేం చేయాలి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే కమెంట్స్ పెడుతున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే మీరు అడిగిన ప్రశ్నలకి కూడా చివరి వరకు చూడండి, సమాధానాలు అనేవి చెప్తాను. చీకటి తర్వాత వెలుతురు ఉన్నట్లుగానే మన జీవితంలో అద్భుతాలనేవి తప్పకుండా ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతాయి. ఎక్కడ పుట్టాము అన్నది కాదు, ఎలా పెరుగుతున్నాము అన్నదే చాలా చాలా ముఖ్యం. ఎదగటానికి మనము సాధన ఏం చేస్తున్నాము అన్నది కూడా చాలా ముఖ్యము. మన చుట్టూరా ఎంతో నెగిటివ్ ఆలోచనలు కలిగి ఉన్నవారు ఉంటారు. మన ఆలోచన విధానం సరి అయినప్పుడు మనల్ని ఏది అంటుకోదు. బురదలో తామరాకు వలె మనము ఉండగలుగు. ప్రతి వారిలోనూ బ్రెయిన్ చాలా చురుకైనది, కానీ దాన్ని ఎలా వాడాలో ఎవ్వరికీ తెలియదు. ఎక్కువగా బ్రెయిన్ అనేది చెడుకు ఆకర్షితం అవుతుంది, చెడును ఎక్కువగా అట్రాక్ట్ చేస్తుంది. అందువలనే ఒక చెడు వీడియో వైరల్ అయినంత ఈజీగా ఒక మంచి వీడియో ఎప్పుడు కానీ వైరల్ అవ్వదు. ఎందుకంటే చెడును చూసే వాళ్ళే ఎక్కువగా ఉన్నారు, దానికే అట్రాక్టివ్ బ్రెయిన్ అనేది అవుతుంది. ఉదాహరణకి చెప్తున్నాను, మీరు ఎప్పుడు నెగిటివ్ చూడరు అనుకోండి, కానీ మీరు ఎవరింటికన్నా వెళ్ళారు, మీరు ఫ్రెండ్స్ ఇంటికో బంధువుల ఇంటికో వెళ్ళారు, అనుకోకుండా వాళ్ళు వేరే ఛానల్ పెట్టి అవే నెగిటివ్ థింగ్స్ చూస్తున్నారు. మీరు అనాలోచితంగా అయినా కొద్దిసేపు చూశారు, మీ బ్రెయిన్ అనేది అట్రాక్టివ్ అయిపోతుంది. మీరు ఇంటికి వచ్చిన తర్వాత మీరు అదే ఛానల్ తప్పకుండా పెడతారు. ఆ ప్రోగ్రాం వాళ్ళు ఏదైతే చూస్తున్నారో అలాంటి ప్రోగ్రాంకి కొంచెం కొంచెంగా అలవాటు అనేది మీ బ్రెయిన్ పడిపోతుంది. అలాంటి నెగిటివ్ థింగ్స్ చూద్దాము అని అనిపిస్తుంది, దానిపైననే ఆసక్తి అనేది చూపిస్తారు. ఇది ఎలాంటిదంటే, మీరు ఒకసారి మీకు నచ్చిన చికెన్ బిర్యానో లేదా నూడిల్స్ అలాంటివి ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి వెళ్ళి ఏదో తినడం అలవాటు చేసుకున్నారు. మీకు మొదటి రోజు చాలా బాగా అనిపిస్తుంది, ఇంకా రెండో రోజు ఇంకా అద్భుతంగా అనిపిస్తుంది. అలా తింటూ తింటూ ఉండడం వల్ల మీకు తర్వాత ఎంత హెల్దీ ఫుడ్, ఆకుకూరలు ఇలాంటివి పెడితే మీకు అస్సలు నచ్చవవి. ఎందుకంటే మీరు దానికి అలవాటు పడిపోయారు. ఆ బిర్యానీ మసాలాలు అవి మనకు అన్హెల్దీ అని తెలిసి కూడా మీకు అలవాటైపోయింది. నాలుక రుచి అనేది అదే కోరుకుంటుంది. నాలుక అయితే ఎలా రుచి కోరుకుంటుందో మన బ్రెయిన్ కూడా నెగిటివ్ థింగ్స్కి అట్రాక్ట్ అవ్వడం అనేది చిన్నప్పటి నుంచి అలవాటయ్యింది. ఇప్పటి వరకు ఈ విషయాలను విన్నారు కదా. ఇక మీదట మీరు మట్టిలో మాణిక్యంలాగా వెలగాలి. ఒక అద్భుతమైన వ్యక్తిగా, మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిగా మారాలి అంటే క్రమశిక్షణ చాలా ముఖ్యం. అందులో మొదటిది నిద్రలేచే సమయం. అదే సమయాన్ని ప్రతిరోజు పాటించాలి. పేదరికంలో పుట్టి ఇలాంటివి పాటించి వాళ్ళ పేర్లు సువర్ణ అక్షరాలతో రాసే విధంగా ఎదిగిన వాళ్ళు ఎందరో. అందులో మనందరికీ బాగా తెలిసిన వాళ్ళు ఒకరు అబ్దుల్ కలాం గారు, మరొకరు చిరంజీవి గారు. అందువలనే మనము నిద్రలేచే సమయం చాలా ముఖ్యం. మీరు మీ బ్రెయిన్కి అలవాటు చెయ్యాలి. మీరు ఏం చెప్తే మీ బ్రెయిన్ అది వినాలి. కానీ మీ బ్రెయిన్ ఆకర్షించిన చెడు మార్గంలో మీరు వెళ్ళేట్టుగా ఉండకూడదు. అలా మీరు ట్రైన్ చేసి రోజు 15 నిమిషాల నుంచి మీ వయసు ఎంతుందో అన్ని నిమిషాలు meditation చెయ్యండి. ఆ తర్వాత క్రమపద్ధతిగా మీ జీవితం, మీ షెడ్యూల్ ఎలా ఉందో ఒక నోట్బుక్లో అనేది రాసుకోండి. ఈరోజు నేనేం చెయ్యాలి అన్నది ముందు రోజు రాత్రి ఒకసారి రాసుకుని ఉదయం లేచి చదువుకోండి. అప్పుడు మీ జీవిత గమనంలో మీరేం చెయ్యాలి, నా పనులేంటి అన్నది క్లియర్గా ఒకసారి చూసుకున్నప్పుడు, అది సినిమాలాగా కనిపించినప్పుడు, మనం క్రమంగా దాని మార్గంలో వెళ్ళినప్పుడు తక్కువ సమయంలో మనకు ఆ పనులన్నీ చకచక అయిపోతాయి. అలాగే జీవితంలో నేనొక ప్రత్యేక స్థానంలో ఉండాలి అనుకునే వాళ్ళకి ముఖ్యమైనది, ప్రతిరోజు మీ రోజులో ఒక అరగంట మీకోసం ఏకాంతంగా ఒంటరిగా గడపడానికి చూడండి. మీరు ఒంటరితనంలో ఏకాగ్రతతో ఒంటరిగా ఉన్నప్పుడు అద్భుతమైన ఆలోచనలు వస్తాయి. అలాగే ఆ సమయంలో మౌనంగా ఉండడం వల్ల మీ 7 చక్రాస్ అనేవి చాలా బాగా హీల్ అవుతాయి. ఎందుకంటే మౌనం అనేది అంత అద్భుతమైంది. మౌనంగా ఉన్నప్పుడు మన శక్తి క్షీణించకుండా ఉంటుంది. అలాగే మన విశ్వశక్తి మనకు లోపలికి చేరుతుంది. ఎంతోమంది రచయితలు, కవులు అద్భుతాలు సృష్టించినది ఈ ఏకాంతం నుండి, మౌనం నుండి సృష్టించినవే.
ఎక్కువగా మౌనం ఉన్నప్పుడే అద్భుతంగా మన ఆలోచన పరిధి పెరుగుతుంది అన్నది మీరు గమనించండి. మీ జీవితంలో మీరు కూడా అద్భుతమైన వ్యక్తిగా మారాలనుకుంటే మౌనంతో పాటు ఏకాంతం అనేది ముఖ్యం. ప్రతి ఒక్కరికి ఒక అద్భుతమైన ప్లేస్ అనేది ఉంటుంది. ఆ ప్లేస్లో నిశ్శబ్దంగా గడిపినప్పుడు మనకు అద్భుతమైన ఆలోచనలు వస్తాయి. అలాగే మనం సాధించాలన్నది ఏదైనా మన కళ్ళ ఎదుట కనబడుతూ ఉంటుంది. అలాంటి ప్రశాంతమైన చోటుకి వెళ్ళండి. అలాంటి ప్రశాంతమైన చోటులో మౌనంగా మీరు కూర్చున్నప్పుడు కళ్ళు మూసుకుని ధ్యానంలోకి వెళ్ళినట్టుగా మిమ్మల్ని మీరు పరిశీలనగా చూసుకున్నప్పుడు మీకు అద్భుతమైన ఆలోచనలు అలాంటి సమయంలోనే, అలాంటి ఏకాంతంలోనే, అలా మౌనంగా ఉన్నప్పుడు మీ పవర్ అనేది మీకు అర్థమవుతుంది. మీకు ఇంకా ఈజీగా అర్థం కావాలంటే సెల్లో మనం ఛార్జ్ అయిపోతే ఛార్జ్ చేస్తాం కదా, అలాగే మనలో శక్తి పెరగాలి అంటే మీరు మౌనంగా ఉండటమే ఛార్జ్ అన్నమాట. దాన్ని మీకు ఈజీగా అర్థం కావడానికి చెప్పాను. మీరు 1-2 రోజులు ఎప్పుడన్నా ఉన్న సమయంలో మీరు మౌనంగా ఉండి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి, ఎంత శక్తి ఉద్భవిస్తుందో. అలాగే ప్రతిరోజు కూడా మనం ఎన్నో గమనిస్తుంటాము, ఎంతోమంది ద్వారా మనము అద్భుతమైన లెసన్స్ని తీసుకుంటాము. లెసన్ అంటే స్కూల్లో పాఠం చెప్పినట్టు చెప్పే పాఠాలు కాదు, జీవిత పాఠాలు మనం నేర్చుకోగలుగుతాము. ఎలా నెగిటివ్ వాళ్ళు చెప్పినా ఆ నెగిటివ్ మాటల్ని కూడా మనం పాజిటివ్గా ఎలా తీసుకోవాలి అన్నది మన బ్రెయిన్కి మనం ట్రైనింగ్ ఇవ్వాలి. వాళ్ళ నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ మాటల్ని మనం బ్రెయిన్కైతే తీసుకోవద్దు, కానీ మనము జీవిత పాఠాలుగా వేసుకుని అది నిచ్చెనగా వేసుకొని జీవిత పాఠాలని మనము నిచ్చెనగా వేసుకుని పైకి ఎక్కడానికి ప్రయత్నించాలి. ఎప్పుడు కానీ వాళ్ళ మాటలని మన కాలు కింద నిచ్చెనగా ఉపయోగించుకోవాలి, కానీ మన బ్రెయిన్కి వెళ్ళి మనకు చెడు మార్గం వెళ్ళేట్టుగా మనం ఉపయోగించుకోకూడదు అన్నది మీ బ్రెయిన్కు అద్భుతమైన ట్రైనింగ్ అనేది మీరు ఇవ్వాలి. అలా మన బ్రెయిన్కి ఎప్పుడైతే మనం ట్రైనింగ్ ఇస్తామో బురదలో ఉన్న తామరాకులాగా, ఒక పేదరికంలో నుండి వచ్చిన అబ్దుల్ కలాంలాగా మనము అద్భుత మార్గంలో వెళ్ళగలుగుతాము. కనుక మీరెప్పుడు నెగిటివ్ థాట్స్ మన చుట్టూరా ఉన్నా కూడా తామరాకుకి ఎలా ఏది అంటదో అలాగే మన బ్రెయిన్కి అంటకుండా మనం చూసుకోవాలి. మనం చెడులో కూడా మంచిని ఎలా తీసుకోవాలో ఒక చిన్న ఉదాహరణ అనేది చెప్తానండి. ఒకప్పుడు అద్దెకు ఇల్లు ఎలా ఉండేవో ఇప్పటి వాళ్ళకి తెలియదు. అప్పుడు లైన్గా అద్దె ఇళ్ళు ఒక 4-5 రూములు ఉండేసి ఒకటే స్నానాల గది, టాయిలెట్ ఒకటి పక్కకు ఉండేది. అంతేకాని ఇప్పుడులాగా అటాచ్డ్ అనేవి అప్పుడు ఉండేవి కావు. అలాంటి ఇండ్లల్లో ఉండే ఫ్యామిలీస్కి చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. ఎందుకంటే ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు ఎలాంటి టైంలో అయినా వాష్రూమ్ వాడుకోవాలన్నా కూడా ఇంటి ఓనర్ ఆంటీ అజమాయిషులు ఇంత అంతా ఉండవు.
ఎలా ఉండేవంటే అప్పటి రోజుల్లో చాలా మూర్ఖంగా ఉండేవాళ్ళు. కొన్ని సంఘటనలు మాటల్లో చెప్పలేము, కానీ ఇది మీరు ఎలా తీసుకోవాలి అన్నదానికి ఉదాహరణగా మాత్రమే చెప్తున్నాను. ఆ అమ్మాయికి 18వ ఏటనే అన్ని ఇబ్బందులు ఎదురవ్వటం వల్ల 18వ ఏట నాకంటూ ఒక ఇల్లు కావాలి, నాకంటూ ఒక సొంత ఇల్లు అనేది ఎంత ముఖ్యమో అన్నది చిన్న వయసులోనే ఆ అమ్మాయికి అంత నాటుకుపోయింది. నాటుకుపోయిన తర్వాత ఆ అమ్మాయి ప్రతి క్షణము తపస్సులాగా. ఈ సంఘటన మీకెందుకు చెప్తున్నాను, ఈ క్లాసుకి దీనికి సంబంధమేంటి అని మీరు అనుకోవచ్చు. మీరు కూడా పట్టుదల ఇలా పెట్టుకోవాలి అన్నదానికి చెప్తున్నాను. ఏదైనా అనుకున్నాము అంటే భూమిలో విత్తనము ఎలా అయితే నాటుతామో అలా ఆ కోరిక మన తలలో మన బ్రెయిన్లో నాటుకుపోవాలి. అలా నాటినప్పుడే ఆ కల నిజమవుతుంది. నార్మల్గా అనుకోవడం వేరు, బలంగా అనుకోవడం వేరు. అలా ఆ అమ్మాయి మొండి పట్టుదల ఎలా ఉండింది అంటే 32 సంవత్సరాలు నిండుతున్నప్పుడు ఆమె సొంత ఇంటి కలని నెరవేర్చుకుంది. గోల్డ్ స్పూను సిల్వర్ స్పూను అంటారు కదా, అలా కాదు, కనీసం ప్లాస్టిక్ స్పూన్తో కూడా తినలేని అమ్మాయి ఈ విధంగా చేయగలిగినప్పుడు మీరు చేయగలుగుతారు అని స్ఫూర్తి కోసం మాత్రమే చెప్తున్నాను. నేను చెప్పే క్లాసులు ఒక యూనిక్గా ఉంటాయి అన్నారు కదా, అది ఎందువల్ల అంటే నేను అనుభవించిన జీవితాన్ని ఎవ్వరూ అనుభవించి ఉండరు. అందువల్ల అందులో నుంచి వచ్చిన జీవిత పాఠాలని నేర్చుకుని నేను చెప్పే ప్రతి లెసన్లోనూ ఒకటి అనుభవపూర్వకంగా చెప్తున్న క్లాసు ఉంటుందని మీరు గమనించండి. పుస్తకాలు మాత్రమే చదివి చెప్తున్న క్లాసులకి, పుస్తకాలతో పాటు జీవితాన్ని చదువుకున్న వాళ్ళ పాఠాలకి చాలా వ్యత్యాసం ఉంటుందని మీరు గమనించండి. అలాంటి అద్భుతమైన పాఠాలను నేర్చుకుని మీ జీవితంలో అందంగా మలుచుకొని ఆనందంగా మీరు జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చూసారు కదండి అద్భుతమైన వీడియో. ఈ వీడియో మీకెలా అనిపించిందో తప్పకుండా తెలియచేయండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే ఇల్లు కోసం అడిగారు కదండి, మీకు ఇంటి కోసం పరిహారం అనేది ఒక పూర్తి వీడియో అనేది చేసి ఉన్నాను, అది డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడకపోతే చూడండి. అలాగే మీరు క్రియేషన్ బుక్ అనేది చెప్పాను కదా, మీరు క్రియేషన్ బుక్లో అనేది రాసుకోండి. ఏ సమయంలో రాయాలి, ఎలా రాయాలి అన్న విషయాలన్నీ ఆ వీడియోలో చెప్పి ఉన్నాను. ఆ వీడియో చూసి మీరు ఆ విధంగా రాసుకోండి. మీరు రాసుకునేటప్పుడు మీకు స్థలం కావాలా, కట్టిన ఇల్లు కావాలా అన్నది మీరు క్లారిటీగా అనేది రాసుకోండి. మీ కోరిక తప్పకుండా ఫలిస్తుంది. మీరు అద్భుతమైన ఇల్లుని త్వరలో కొనుక్కుంటారు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి కూడా ఉపయోగపడుతుంది. మనతో పాటు మన నలుగురు మన చుట్టుపక్కల కూడా ఆనందంగా ఉండాలి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. అలాగే ఇంకో కొంతమంది రాశారు, నేను చేసిన పరిహారం ఈ నదిలో చేయొచ్చా, ఆ నదిలో చేయొచ్చా అని. ఎక్కడైనా మురికి నీరు తప్ప అద్భుతమైన పారే ఏరులో ఎక్కడైనా చేయొచ్చు. ఇంకొకరు క్వశ్చన్ అడిగారు కదా, కాల్ రావాలి అంటే ఏం చేయాలని. మీరు విజువలైజేషన్ కూడా చేసుకోండి, అలాగే సాల్ట్ టెక్నిక్ని ఉపయోగించండి. సాల్ట్ టెక్నిక్లో అద్భుతమైన పవర్ ఉంటుంది, మీ కోరిక నెరవేరుతుంది. మీకు ఇంకా ఎలాంటి సందేహాలున్నా, మీకు ఎలాంటి పరిహారాలు కావాలన్నా మీరు కమెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా వాటికి పరిష్కారాలు, పరిహారాలు అనేది నేను చెప్తాను. అలాగే మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. Thank you అండి.